జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో చివరి 16 నుండి 31 వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు ఈ సమయకాలంలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఏదైతే ఒక పని మీద ఎక్కువగా రిస్క్ తీసుకొని ఎక్కువగా కష్టపడి ఆ పనిని సాధించాలని ఎప్పుడైతే తహతహలాడుతూ ఆ పని మీద ఎక్కువగా వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి దానికి సంబంధించిన హార్డ్ వర్క్ ఎప్పుడైతే చేస్తూ ఆ పని మీద సంబంధించిన ప్రయత్నం అవుతేనే కొన్ని పనుల్లో వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుందని ఏదైతే కొన్ని కార్యక్రమాలు ముఖ్యమైనటువంటి పనుల్ని శరవేగంగా జరిపించి దానికి సంబంధించినటువంటి ఫలితాలు కానీ అందాల్సినవి తొందరగా అందాలనేటువంటి ఆదురతతో వీరుకున్నటువంటి అత్యవసరాలతో ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తారో ఆ పనులు కష్టపడతారు. కానీ అది అనుకోకుండా కొన్ని వాయిదాలు పడటము, వస్తుంది వస్తుంది అనేటటువంటి అవుతుంది అనేటటువంటి ఆలోచనలోనే తప్ప అది కొంత నిరుత్సాహం కలిగించటము, మరుసటి సమయానికి వాయిదా పడి కష్టపడి ఇక్కడ దాకా వచ్చింది అవ్వలేదేంది అనేటటువంటి కాస్త నిరాశ చెందగలిగినటువంటి ప్రయత్నాలు, అది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంతమంది బతుకు తెరువుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో కానీ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసేవి, పెట్టుబడులు పెట్టేవి, బ్యాంకు లోన్లు కానీ ఎక్కడి నుంచైనా రావాల్సిన డబ్బు కానీ ధనము కానీ ఈ తరహా సంబంధించినటువంటి ఎటువంటి పనుల్లో అయినా కానీ కొద్దిగా మీరు సమయానికి అనుకూలమైనటువంటి పని జరగకపోవటము, దాని గురించి కొద్దిగా ఒత్తిడికి లోనవటము, దాని వలన వేరే వైపున కొంత ధనాన్ని రుణం తీసుకొని ఆ రుణం తీసుకున్నటువంటి ధనముతో అప్పుడు మాట నిలబెట్టుకోవడానికి చేయవలసిన కొన్ని ప్రయత్నాలు జరగటం జరుగుతుంది. కానీ మీకు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి జరగలేదే తప్ప అవి జరగకుండా ఉండవు. తదుపరి సమయానికైనా మీకు తప్పకుండా అనుకున్న పనులు సాధిస్తారు. ఉద్యోగస్తుల్లో కూడా కాస్త దూర ప్రయాణాలు చేయాల్సినవి, విదేశీ ప్రయాణాలు చేయాల్సినవి కానీ, ప్రమోషన్లకు సంబంధించినవి కానీ, అంటే వాటికి సంబంధించిన అన్నీ కూడా మీకు లైన్లోనే ఉంటాయి. కానీ కొద్దిగా పోస్ట్ పోన్ అవుతాయి. దానివల్ల కొంత మీరు కొంచెం అసందర్భంగా ఫీల్ అవ్వటము, కొంచెం ఇబ్బందికరంగా లోన్లీనెస్గా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు జరుగుతాయి. అటువంటి ఇబ్బందులు జరగాల్సిన సమయం ఇది కాబట్టి దాని గురించి మీరు ఎక్కువగా ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు లేవు. అలాగే వ్యాపారస్తుల్లో కూడా కొంతమంది షాపులు మారాలనుకోవటం, కొంతమంది అద్దెళ్ళ నుంచి సొంత ఇళ్ళకి వెళ్ళాలనుకోవటం, కొంతమంది ఉన్న ఇళ్లలో నుంచి కూడా వేరే ఇళ్ళకి మారాలని, వేరే ఊరికి వెళ్ళాలని బతుకు తెరువు గురించి అనుకున్న వారికి కూడా కొన్ని పనులు పోస్ట్ పోన్ అవ్వటము, కాస్త ఒక పనిని అంటే ఇప్పుడు ఏదైనా మనం ఒక వస్తువు ఒక దగ్గర నుంచి ఒక దగ్గర మార్చాలనుకుంటే అది మన వలన కానప్పుడు ఒక నలుగురు మనుషుల్ని పెట్టి మారుస్తాం. కానీ అందులో ఒకడు దొరికితే ఒకడు దొరకపోవటము, ఒకవేళ నలుగురు పని వాళ్ళు ఉన్నా సరే ఆ వస్తువు దానికి సంబంధించినటువంటి పరిస్థితులు అనుకూలం జరగకపోవటము, ఒక ఇద్దరు పనులు ఉంటే ఇద్దరు పనులు రాకపోవటం, ఈ విధంగా ఒక పనికి సంబంధించి ఏదో ఒకటి కాస్త కన్ఫ్యూజన్గా టయానికి అనుకున్నది అంతా సెట్ అవ్వకపోవటము, ఈ తరహా సంబంధించిన పని మాత్రము ఈ సమయంలో ఉంటాయి. ఇకపోతే వ్యాపారం ముందు ఉద్యోగం ముందు మాత్రం కొంత చిన్న చిన్న సమస్యలు, వాయిదాలు, ఆ టయానికి ధనము చేతికి చేకూరకపోవటము, ఆ ఉద్యోగంలో కూడా పని చేస్తున్నామనే కానీ దాంట్లో ప్రమోషన్లు కానీ ఎదుగుదల కానీ కాస్త డిసప్పాయింట్ చేయటము, ఈ తరహా పనులు మాత్రం జరుగుతాయి. వ్యాపారస్తుల్లో మాత్రము కాస్త ఇంకొంచెం తొందరగా పెట్టుబడులు పెట్టాల్సిన పనులు, కొద్దిగా రుణాలు చేయవలసినటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే కొంతమంది బంధుమిత్రుల ప్రయాణాలు, వివాహాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలలో మాత్రము కొంతమంది ఏదైతే మనం అనుకుంటున్నాం చాలా కాలంగా చేద్దామని, లేదంటే సంబంధం చూద్దామని అనుకుంటున్నాం, అది జరుగుతుందా లేదా అనుకునేటువంటి ఈ తరహా పనుల్లో మాత్రము చాలా బేసిక్గా మీకు ముడిపడతాయి. మీరు అవదలే, మనం ఇటువంటి పరిస్థితుల్లో చేసిన అవదు, వాళ్ళ నుంచి సంబంధం కుదరదులే అనుకున్నవి కూడా పట్టణ మీకు సెట్ అవ్వటము, అక్కడి నుంచి శుభవార్త రావటము, ఏదైతే కొన్నిటిని మీరు జరగవాలనుకుని ఆశ వదిలేసిన కార్యక్రమాలు ఉంటాయో అవి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా శుభవార్తలు వినిపిస్తాయి. అవసరానికి తగ్గట్టుగా చేసే పనులు మాత్రము కాస్త నిరుత్సాహపరిచేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి జరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా ఈ సమయకాలం కొంత మీరు ఆరోగ్యపరంగా కూడా కాస్త మీ అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు తిప్పుకునే విధానంగా ఆరోగ్యంలో కూడా కాస్త మెరుగున పడతారు. మందు మాత్రలు వాడేటటువంటి పరిస్థితి కూడా కొంత తగ్గుతుంది. అలాగే గృహములో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఒక బలమైనటువంటి ఒక ప్రయత్నానికి కావాల్సినటువంటి ఒక మార్గాన్ని మీరు ఆలోచన యోచన చేసేటటువంటి పరిస్థితి, దానికి సంబంధించింది ఏదైనా కొనుగోలు చేయాలని, కుటుంబ శ్రేయస్సు కోసం ఏదైనా ఒక బలమైనటువంటి కొనుగోలు చేసేటటువంటి దానికోసము కొన్ని పరిస్థితులు ఆలోచనలు మొదలయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. పిల్లలకు సంబంధించి వారి యొక్క చదువులు కానీ వారి యొక్క భవిష్యత్తులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు, ఇందాక మీకు చెప్పినట్టుగా పిల్లలకు సంబంధించి వారి యొక్క శుభ కార్యక్రమాలకు సంబంధించి కానీ ఉద్యోగాలకు సంబంధించి కానీ కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుని అందులో కాస్త పెద్దలు కాస్త గట్టిగా కష్టపడి ఒక దారి చేసే పరిస్థితులు జరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొంత చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందులో తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొన్ని ఆస్తికి సంబంధించిన గొడవలు, కేసులు, కొట్లాట్లు ఈ తరహా వేదనలు మాత్రం కూడా ఈ సమయకాలంలో పూర్తిగా తగ్గిపోవటము. తర్వాత కొంతమంది శత్రువుల నుంచి తగు జాగ్రత్తగా ఉండటము, ఎక్కువ సమయము దైవం మీద అనుగ్రహం చేయటం, కొన్ని ప్రయాణాల్లో దూర ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటము, భగవంతుడి యొక్క అనుగ్రహం మీద నిమగ్నం అవటము, గతంలో దేవుడు ముందు మాట ఇచ్చి తప్పినవి ఏవైతే ఉన్నాయో వాటిని కాస్త పూర్తి చేసుకునే మార్గం చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.